ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. గత నెల 12వ తారీఖున నేను మీ ముందుంచిన వీడియోలో ఏదెనులో దేవుని వాక్య వక్రీకరణ అనే అంశము ద్వారా సాతానుడు దేవుని వాక్యమును ఎలా వక్రీకరించాడో మనం చూసాం. నేటి ఎపిసోడ్లో దేవుని వాక్యమును హవ్వ ఏ విధంగా మార్చినదో మనము చూద్దాం. నేటి ధ్యానము కొరకు ఆదికాండము 3వ అధ్యాయము 3వ వచనం. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. ప్రియులారా, నిషిద్ధ ఫలములను గురించి అపవాది హవ్వను ప్రశ్నించినప్పుడు మొదటిగా హవ్వ దేవుని వాక్యమును మార్చివేసినది. రెండు, హవ్వ దేవుని వాక్యమునకు కొంత కలిపినది. ఇప్పుడు ఆమె మార్చిన విషయమును మొదట పరిశీలిద్దాం. హవ్వ మార్చిన విషయం ఏమిటంటే, దేవుడు 2వ అధ్యాయం 17వ వచనములో ఆదామునకు చెప్పిన మాటను ఒక్కసారి పరిశీలించండి. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము అని పిలిస్తే హవ్వ దానిని ఎలా మార్చినదో చూడండి. తోట మధ్యనున్న చెట్టు ఫలము అని మార్చింది. ఏదేనులో ఆదాము 100 సంవత్సరాలున్నాడు. ఈ 100 సంవత్సరాలలో కొద్ది కాలము ఒంటరిగా ఉన్నాడు. తరువాత దేవుడు ఆదామునకు హవ్వను చేసి భార్యగా ఇచ్చాడు. పదుల సంవత్సరాలు వారు ఏదెనులో కలిసి ఉన్నారు. ఈ 17వ వచనములోని ఈ నియమము లేక ఈ కండిషన్ దేవుడు ఆదాముతో చెప్పాడు, ఆదాము హవ్వకు చెప్పాడు. అయితే హవ్వ సర్పముతో చెప్పేది చూడండి, తోట మధ్యనున్న చెట్టు అంటోంది. అంటే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము అని ఆమె చెప్పవలసి ఉన్నది. ఈ పదుల సంవత్సరాలు ఆదాముతో సహవాసం చేసి దేవుని వాక్యాన్ని స్పష్టంగా వినలేకపోయిందా? అంటే అది గుర్తులేదా? గుర్తున్నప్పటికీ దానిని ఆ విధంగా ఆమె పోలుస్తుందా? ప్రియులారా, ఇదే దేవుని వాక్యమును మార్చుట.
ఇది మనకు చాలా స్వల్ప విషయముగా కనబడొచ్చు, కానీ దేవుని వాక్యమును మనము మార్చకూడదు, చేర్చకూడదు. నేటి దినాల్లో కూడా చాలామంది దేవుని వాక్యాన్ని తమకు అనుకూలంగా మార్చేసుకుంటున్నారు. అయితే దేవుని వాక్యము పుటము వేయబడినది, దానిని మార్చకూడదని సామెతల గ్రంథంలో మనం చదువుతాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నాను, వినండి. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే. ఇప్పుడు రెండవ విషయము దగ్గరికి వద్దాం. ఈ రెండవ విషయం ఏమిటంటే హవ్వ అదనంగా చేర్చినది. ప్రియులరా, అదనంగా దేవుని వాక్యానికి మనం ఏమీ చేర్చకూడదు. చేరిస్తే మనము అబద్ధికులమవుతామని సామెతల గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనములో ఉన్నది. ఆయన మాటలతో ఏమీయూ చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవగుదువు. ఇప్పుడు అవ్వ చేర్చిన విషయం ఏమిటో చూద్దాం. దేవుడు 2:17లో తినొద్దు అన్నాడు, కానీ ఈమె అదనంగా చేర్చినది వాటిని ముట్టకూడదు అని చేర్చి సర్పంతో చెప్పింది. ప్రియులారా, దేవుని వాక్యమునకు మనము అదనంగా ఏమీ చేర్చకూడదు, అతిశయోక్తితో మాట్లాడకూడదు. ఆ విధంగా హవ్వ దేవుని వాక్యమునకు ముట్టవద్దు అనే పదమును చేర్చి సర్పము ఇంకా తనతో ఎక్కువగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చింది. ఇక ఆ సర్పము హవ్వతో మాట్లాడుతూ హవ్వను ఆ పండు తినేటట్లు ఒప్పించగలిగినది. ప్రియులారా, దేవుని వాక్యమునకు ఏమీ చేర్చకూడదు అనే విషయాన్ని గూర్చి ద్వితీయోపదేశ కాండములో మోషే 2 సార్లు ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించాడు. మొదటిగా ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 2వ వచనం, మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుటయందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటలతో దేనిని కలుపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. ఇదే విషయాన్ని మరోసారి గుర్తు చేశాడు మోషే. ఆ విషయం మనకి ద్వితీయోపదేశకాండం 12:32లో ఉంటది. నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను, దానిలో నీవు ఏమీయూ కలపకూడదు, దానిలో నుండి ఏమీయూ తీసివేయకూడదు. అలా తీసివేసిన కలిపిన మనము శిక్షార్హులమవుతామని ప్రకటన గ్రంథంలో ఉన్నది. ఆ విషయాన్ని కూడా దయచేసి చిత్తగించండి. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 18వ వచనం, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యం ఇచ్చున్నది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగచేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోనూ వానికి పాలు లేకుండా చేయును. గనుక కలిపిన వారికి తీసివేసిన వారికి కూడా శిక్ష ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఎంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేము నీ వాక్యమును ఉన్నదున్నట్లుగా నమ్మాలని, ఉన్నదున్నట్లుగానే చెప్పాలని మీరు తెలియచేశారు. కానీ నేటి దినాల్లో కొంతమంది దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేవారుగా ఉంటున్నారు. అలాగ మేము ఉండకుండా నీ వాక్య ప్రకారంగా జీవించువారుగా మేము ఉండుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.